మిఠాయినా, లబ్బర్ మిఠాయినా. శనగ నూనె, ఆందము, కొబ్బరి నూనె, యాపసేదో, సంపంగ నూనె, పాలడాయిలు అల్లమ్మో.
పాలడాయిలు కాదురా ఊరుడు, పామాయిలు.
ఏ సీతారపకాయలు. ఆడ కూర్చోపో, నిన్ను ఎవరు అడిగిర్రా? శనగ నూనె, ఆందము, యాపసేదో, యాపసేదు తీసుకోండి కా, దోశలు పోసుకోవచ్చు. తీగుంటాయి తింటా అంటే. వద్దులే, మీ ఊరు నేను గుర్తుపల్లి అమ్ముకుంటా.
మానవా?
నా, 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 నా.
ఎవరు నీవు మానవా?
ఐదు సబ్బులు, రెండు సరుపొడి ప్యాకెట్లు, కేవలం 100 రూపాయలు. రాండమ్మా రండి, మన ఇంటి ముందరకే బండి వచ్చింది, జూమ్ కంపెనీ నుంచి వచ్చింది.
మానవా, ఎవరు నీవని అడుగుతున్నా?
అమ్మలారా, అక్కలారా, చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, రైస్ కుక్కరు మన ఇంటి ముందర రిపేర్ చేసి ఇవ్వబడును. రాండమ్మా రండి, ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది.
మానవా, ఎవరు నీవని అడుగుతున్నా?
చిక్కి వెంట్రుకలమ్మా, చిక్కి వెంట్రుకలు. స్టీల్ సామాన్లు కావాలంటే స్టీల్ సామాన్లు ఇస్తాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం, ఎంటికలకు సామాన్లు ఇస్తాం.
మానవా, ఎవరు నీవని అడుగుతున్నా?
ఎవరు నువ్వు?
అవును.
ఎవరన్నా కానీ రా, పొద్దున్నే ఎదురొచ్చినావు, బోనీ చేయి.
సరే. బోని అనగా ఏమి మానవా?
బోనీ అంటే తెలదా?
తెలియదు.
బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మందే?
మాది కదిరి.
మాది కదిరి.
మాది కదిరి కాదు, మా ఊరు కదిరి.
మీ ఊరు కదిరా?
అవును మానవా.
కదిరిలో నాకందరూ తెలిసిన ఊరు తిరుమలేసి కొడుకా?
కాదు మానవా.
ఆ, రాంప తమ్ముడా?
కాదు మానవా.
ఆ?
ఆ కదిరి కోవిలి వేలేటి కాదు నరసింహస్వామి తమ్ముడైన నా పేరు గణమద్దులేటి.
నరసింహస్వామి తమ్ముడా?
అవును.
స్వామి, కదిరిలో అందరూ బాగుండారా?
బాగున్నారు మానవా.
మన కల్లా శనగ చెట్లు తొగేస్తారా?
అటువంటి పనులు మేము చేస్తామా?
అవును, టౌన్ కదా, గార పనికి పోతా అంటావు.
మేము దేవతలము కాబట్టి అలాంటి పనులు మేము చేయము.
ఏం పని చేయరా?
ఏం పని చేసేలా.
భోజనం ఎట్లా?
అమృతం సేవిస్తాం మానవా.
అమృతమా?
అవును.
ఎంత మన కల్లా 90?
ఏమి 90?
అదే కర్ణాటక 50, మన కల్లా 70.
అది కాదులే.
ఆ?
పంచామృతము.
ఓ, పంచామృతం సేవించే దేవతలా?
అవును మానవా.
కదిరి వెళ్తున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
సరే.
ఈ శ్రీరాంపురానికి ఏం స్వామి వచ్చింది అది?
ఎవర భక్తురాలు ఆడబాల సంతానం కోసమై మమ్మల్ని తలంపు చేస్తుంటే సంతాన భాగ్యం ఇచ్చేకి ఈ ఊరికి వచ్చిన మానవా.
మీ దగ్గర ఆడబిడ్డలు దండిగా ఉండారా?
కాదు మానవా.
ఆ?
మేము వరాలు ఇచ్చే దేవుళ్ళము అని.
ఓ, ఆడబిడ్డలతో వరం ఇస్తారా?
అవును.
సరే స్వామి, ఎలాగ వచ్చావు? ఆ భక్తురాలకు వరం ఇచ్చావు.
అవును.
అదే చేతులతో నాకు ఏమన్నా చేసిపో స్వామి.
ఏమి కావాలా మానవా?
ఏమడిగినా ఇస్తావా?
ఏమడిగినా ఇచ్చేదను.
నాకు స్వామి.
అదే ఏమి నీకు?
నాకు స్వామి అంటే.
ఎవరిడు? ఏందంటే స్వామి?
ఏ సీతారపకాయలు, నువ్వు కూర్చో, నిన్ను అడగల. రా స్వామి. నాకు, నాకు.
ఏమి కావాలా మానవా?
నాకు పెండ్లి కావాలా స్వామి.
కాదు మానవా, ఇంత పసితనంలో నీకు పెండ్లి అవసరమా?
ఎవరు పసితనమా?
నీవే.
తీటినేమే.
అయ్యా ఏమిరా రే, ఏం ఆధార్ కార్డు నైనా
ఏంత తీర్థమే అట్లాంటివన్నీ పోయి కావాలి పెట్టుకోరు మా అమ్మా అల్లాడిపోతాను స్వామి గుండెకాయ.
ఏమి సచ్చేట్టుకున్నాడు ఏందో. ఓయమ్మా రా స్వామి, పెళ్లి వయసు వచ్చింది, పెళ్లి ఎన్ని రోజులు అవుతుందో చెప్పేసి వెళ్ళిపో చాలు.
పెద్దవాడవైనావు, పెండ్లి కావాలంటున్నావు. 3 సంవత్సరాలకు అవును మానవా. మానవా మానవా మానవా.
మూడేళ్ళు తట్టుకోలేను, ఇంకా దగ్గరికి రా, నా మీదకి కాదు, మూడేళ్ళ నుంచి దగ్గరికి
సరేలే మానవా, ఈ రోజు అయిందిలే,
అయిపోయి నీ పొద్దే.
అయిపోయిందిలే మానవా.
అయ్యో
హాయ్, ఇక్కడ ఇక్కడ
సంతోషం, పోయిరా పో.
పోయిస్తామా?
సమయ సమయ రా రా రా, పెండ్లు అయిపోయి కదా, మళ్ళీ అదెప్పుడు అదే పాలు పూలు తెల్లబట్ట టపాసులు పలకలు, పాలు ఇస్తారు, లోపలికి దుబ్బుతారు.
ఏం మానవా? సరే, అదే అనగా
అదే మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రారా నా రారా. దేవతలు డ్యాన్స్ చేస్తారా మేడం? నా ఎందు లేదులే.
లేదులే,
ఆ శోభన కార్యక్రమం స్వామి.
శోభన కార్యక్రమం అడుగుతున్నావు కావున అది కూడా అయిందిలే మానవా.
మళ్ళీ బిడ్డ
9 నెలల తర్వాత
తెల్లారికి డాడీ డాడీ అనల్లా.
డాడీ పైసా they
daddy సీతారపకాయదా
ఏమంటే ఇస్తా ఉందిరా పాలు.
తూ హాంచి బయట గొడ్డంకరకు బసతే కైకో గచ్చు హోరే గాండు దబ్బలేకో స్వామి తెల్లారాలకే బిడ్డ పుట్టే ಇಲ್ಲ.
ఏ గొట్టి గిట్టి మాట్లాడుతున్నావా?
తెల్లారికి డాడీ అనల్లా. సరేలే, ఒక ఆడబాల సంతానం ఇచ్చేదను మానవా.
ఆడబిడ్డలు అయితే ఇద్దరు కావాలా,
ఎందుకు మానవ ఇంత కష్టకాలంలో ఇద్దరు బిడ్డలు?
ఏమి కష్టంలే. ఇస్కోల్లో ఒక్కో పాపకి 20 కోడి గుడ్లు ఇస్తారు.
సరే,
ఇద్దరు బిడ్డలు పుడితే 40 గుడ్లు, నెలంతా తిన్నే ఇంకా 10 గుడ్లు మిగులుతాయి. రోజుకు ఒక గుడ్డు ఒక 19.
నీ ఉద్దేశం బిడ్డల కోసం కాదు మానవా.
కాదు, ఇస్కోల్లో గుడ్లు పోతాయి ఈయన.
సరేలే, నీవు కోరేట్టుగానే ఇద్దరు ఆడబాల సంతానం ఇచ్చేదను.
వాళ్ళు పెద్ద బిడ్డలు అయ్యేది ఎప్పుడు?
12 సంవత్సరాల తర్వాత మానవా.
రేపు 3:30కి అయిపోవాల మానవా.
ఎందుకు మానవా?
టమాటో చెట్ల పుర్రిడి చేకి చెప్పినా మానవా, ఒక్కొక్క బిడ్డకు 350 ఇస్తారు, ఇద్దరు బిడ్డలు పోతే 700 వస్తుంది. మంచి మంచి నా కొడుకు సీతారపకాయలు అమ్ముకొని బాగుపో. నీ గురించి కాదు అడుగుతారా, నేనేం బిడ్డలతో పుట్టించుకోలేనేమే.
మంచి మంచి పథకాలు కోరుతున్నావు మానవా. నీవు కోరట్టుగానే ఎల్లవరంలో ఇచ్చేదను.
నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి స్వామి.
ఖచ్చితంగా నెరవేరుతాయి.
పిలవంగానే వచ్చావు, కొండమ్మదేవి వరం ఇచ్చావు, నాకు వరం ఇచ్చావు.
ఇచ్చాం ఇచ్చాం మానవా.
పెళ్ళాయా, భార్య వచ్చా, శోభనము జరిగా, బిడ్ల పుట్రి, వాళ్ళు పెద్ద బిడ్డలాయరి.
ఆయా వచ్చా జరిగా పుట్రి ఆయన మానవా.
నా పెండ్లం ఏడుందో చూపించు.
మానవా,
మానవాకేం నేను దేవుడి దేవుడు చూడండి. యో
నీ భార్య బిడ్డలు నీ ఇంటికాడ ఉంటారు.
మా ఇంటికాడ, మా ఇంటికల్లా నీకేం పని?
అవును,
ఏం కథ ఎట్లా?
అట్లా కాదు మానవా, మేము దేవతలం కాబట్టి దివ్య దృష్టితో చూసి చెప్తున్నాం.
అట్లా చూసి తెలుసుకున్నావా?
అవును, పిలుస్తామా?
సంతోషం స్వామి, పోయిరాపో. కాటమరాయుడా కదిరి నరసింహుడా కాట జో జో.
ఈ ముగ్గు దేవుడా నాశనం. ఈ చిన్నగాన పల్లోడు టూ వీలర్ ఫైనాన్స్లో తెచ్చినాడు. వాళ్ళు ఫోన్ చేస్తే సెల్లు స్విచ్ ఆఫ్ చేసేస్తారు. మొన్న రైల్లో కూర్చున్నాం, వాళ్ళు చేసినారు, కట్టేదిలే.
అడిగిరేంపా? ఆ?
ఇంటి పండుకొని.
ఇంటే మటుకు నువ్వు అడిగిరా, యావదైనా పెండింగ్ ఉంటే అప్పుడు మాట్లాడాలా, గాడి ఎత్తుకొని ఉంటే మాట్లాడాలా. 10 మంది నిన్ను అడిగిరా, చెప్పమని రైదా?
అంత రోషముండే ముండ కట్టేయిల్లా. ఫైనాన్స్ గాడి తెచ్చుకున్నాడు, ఎత్తుకు.
కాదా, రోసము పాసము ఉన్న మట్టుకు కట్టుకుంటాండేది. నువ్వేమైనా కడతానావా? నెల నువ్వేమైనా ఇస్తానవా? కాదు కాదు, చెప్తాను, నువ్వు ఈ బట్టే నేను కట్టుకుంటాను అని.
సరేలే, అట్లే కానిలే పో.
ముడుపులో నీ దగ్గర ముడుపులో చేసుకుంటూ కట్టుకుంటానాము.
ముడుపులు చెల్లిస్తే నువ్వు ఎత్తపేడ కడతావా?
అట్లా అట్లా అట్లా.
కట్టుకోపో.
ఏమే నీ పుణ్యాన్ని ఆయన.
అదా ఏమన్నా మంచి హాస్పిటల్లో చూపించుకో.
ఎలా?
నీకేం మగం అంతా పసురు బారిపోయింది.
పసారు బాబు గడిచింది.
అత్త కూతుర్లు రాని కట్నానికి ఆశపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేసినాది, పరక్కట్ట చేతికిచ్చే దేవుడు, నన్ను పరక్తాని కొట్టినాది దేవుడు. నీ మగాన్ని కొట్టనిలే. చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేసినాది, నీళ్ళ బిందె చేతికిచ్చే దేవుడు, నవల్లి గుల్ల చేసినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను శనగ నూనె నువ్వు కొబ్బరి నూనె ఎలా?
ఎక్కడ కట్టబట్టా? లే, నువ్వా?